కళ్యాణం అయిన మూడో రోజు పవలింప సేవ అయితే మీకు షార్ట్ వీడియో అయితే పెట్టానండి. ఇది లాంగ్ వీడియో అయితే పెడుతున్నానండి. ఇక్కడ వేద మంత్రాలతోటి సీతారాముల కళ్యాణం జరిగాక పవలింపు సేవ అయితే ఉందండి. చూసారు కదండి. ఇక్కడ మనం పట్టుకెళ్ళిన స్వీట్స్, పళ్ళు అన్నీని సీతారాముల కళ్యాణం దగ్గర, సీతారాముల దగ్గర పెట్టండి, పూజ అయితే చేస్తారండి. ఈ పూజ అయిపోయిన తర్వాత ఐదుగురితోటి తాంబూలం అయితే ఇప్పిస్తారండి, దంపతి తాంబూలం. చూసారు కదండి, ఇక్కడ అందరూ కూడా అందరూ వైట్ శారీస్ కట్టుకుని వచ్చారండి. దేవుడి దగ్గర పెట్టిన పువ్వులన్నీ ఏంటంటే కట్ చేసి మాకు మొక్క మొక్క కింద ఇచ్చారండి. అందరూ తాంబూలంలో తలలో పెట్టుకోండి అని, పుణ్యస్త్రీ పువ్వు కదమ్మా అని ఇచ్చారండి. చూసారు కదండి, అందరూ వచ్చారండి. ఇక్కడ చాలా బాగా పాటలు కూడా పాడతారండి. ఇక్కడ అందరూ లలిత సహస్రనామం చదివే వాళ్ళే ఎక్కువ ఉంటారు. పూజలు ప్రతిరోజు కూడా ఎక్కడో చోటన పూజ జరుగుతూ ఉంటుందండి. పారాయణం ఎక్కువ జరుగుతూ ఉంటుంది. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ పారాయణం చదివేవాళ్ళేనండి, పాటలు పాడేవాళ్ళేనండి. అందరూని చాలా బాగా పాడతారండి. నేను కూడా అప్పుడప్పుడు వీళ్ళతో పాటు భజనకు అయితే వెళ్తానండి. చూసారు కదా, దంపతులు వీళ్ళేనండి, వాళ్ళ భార్యాభర్తలండి వాళ్ళిద్దరూని. ఇంకా వీళ్ళిద్దరే చేశారండి ఆ దంపతులు కళ్యాణం అదినండి. తర్వాత చూసారు కదండి, చాలా బాగా చేస్తారండి అక్కడ మా లాల చెరువులోని గుడి దగ్గర, ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఆ సీతారాముల కళ్యాణం చేసండి. అలాగా అందరికీ దంపతి తాంబూలమే కదండి, మనం వెళ్ళిన వాళ్ళకి కూడా దంపతి మామూలుగా తాంబూలం కూడా ఇస్తారండి. పవలింపు సేవ అయితే చెప్పాను కదండి. ఇదంతా పూజ అంతా కార్యక్రమం అయ్యేటప్పటికి ఎదుగో చూసారు కదండి, అక్కడైతే ఉయ్యాల ఉంది కదా, ఉయ్యాల్లోని సీతారాముల వారిని అక్కడ పవలింపు సేవలో వేస్తారండి. అక్కడ ఒక అద్దం పెడతారండి. మనం ఆ లోపలికి వెళ్ళి అద్దంలోంచి చూసి ఒకసారి ఇలా ఉయ్యాలు ఊపండి, బయటకు వచ్చేయాలండి. ఎక్కువసేపు అయితే ఉంచనివ్వరండి. అందరికి తాంబూలాలు ఇచ్చేసారండి. లోపలికైతే వెళ్ళాలి కదా అనేసి అందరూ కూడా లైన్లో అయితే నుంచున్నారండి. చాలా బాగా చేస్తారండి అసలు. ఈసారి అయితే ముత్యాలు అయితే ఇవ్వలేదండి. ఇదిగో అక్క నాకు వీడియో తీస్తుందండి, నేను తీస్తానురా నీకు అనేసి. చూసారు కదండి, చాలా బాగుంటుందండి. అందరూ కూడా చాలా బాగా ఉంటారండి. ఇక్కడ ఆంజనేయ స్వామిని లక్ష్మణ్ని కూడా తీసుకెళ్ళండి, లోపల పెడుతున్నారండి. అంటే ఈ సీతారాములను తీసుకెళ్ళి పవలింపు సేవలో ఉంచాలి కదండి, అందుకోసమేనండి. ఇక్కడ దంపతి తాంబూలం అయితే ఇప్పుడు ఇస్తారండి. వీళ్ళకి పెళ్లి చేసినట్టే, రెండోసారి పెళ్లి చేసుకున్నట్టేనండి. నేనైతే చాలా నాళ్ళ తర్వాత చూస్తున్నానండి ఇలాగా. అంటే ఎప్పుడో చాలా నాళ్ళు అయిపోయింది, వెళ్ళట్లేదండి, మానేశాను ఈ మధ్యకాలంలోని. కోవిడ్ వచ్చిన తర్వాత చాలా ఇబ్బందుల వల్ల, హెల్త్ ప్రాబ్లమ్స్ రావటం వల్ల ఎక్కడికి వెళ్ళలేకపోతున్నానండి. ఇగోండి ఈ పువ్వులన్నీ తీసుకొని అందరికి ఇస్తున్నారండి. ఇక్కడ దంపతి తాంబూలం తీసుకుంటాకే ముత్తైదులు వచ్చారండి ఫస్ట్, కానీ వీళ్ళకే ఇచ్చారండి ఈ దంపతి తాంబూలం. ఇలాగా ఈ కళ్యాణంలోని జరుపుకున్న అక్షింతలు ఇస్తారు కదండి, ఆ అక్షింతలు పట్టుకెళ్ళి మనం పరమాన్నం వండి ఎవరికైతే పెళ్ళి అవ్వదో వాళ్ళకైతే పెడితే చాలా మంచిదంటండి. చూశారు కదండి, ఇలాగ కనుక మీ ఊళ్ళో ఎక్కడైనా కళ్యాణం, రాములవారి కళ్యాణం జరిగితే తలంబ్రాలు వేస్తే కనుక ఆ తలంబ్రాల్లో బియ్యం పట్టుకెళ్ళి మీ ఎవరింట్లో అయితే పెళ్లి జరగదో, ఎవరో అబ్బాయి అమ్మాయి ఉంటారు కదండి, వాళ్ళకైతే ఇస్తే చాలా మంచిదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. మరిన్ని మంచి వీడియోలు మీకు నేను మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను.
ఇక్కడైతే అందరికీ ఐదుగురి తాంబూలాలు ఇస్తున్నారండి. చూసారు కదా, వాళ్ళ అమ్మగారు నాన్నగారేనండి. ఆ అబ్బాయి వాళ్ళ అమ్మగారు నాన్నగారు తాంబూలం తీసుకునేవాళ్ళు. చాలా బాగుంటుందండి. ఇలాంటివన్నీ చూడాలి. మనకు తెలియని కొన్ని కొన్ని ఉంటాయి. ఇలాంటి వాటిలో పాల్గొంటేనే మనకు అన్నీ తెలుస్తాయండి. తెలియదు వెళ్ళలేము అనుకుంటే ఏది రాదు, తెలియదు కూడా మనకి. మన పిల్లలకి ఇది అన్నీ నేర్పాలి, చెప్పాలి కూడా అండి. తర్వాత ఎలా ఉంటుంది, గుళ్ళకి అయితే తీసుకెళ్ళాలండి బాగానే. నేనైతే ప్రతి గుడికి ఈ మధ్యకాలంలోనే వెళ్తున్నానండి పిల్లలు ఎదిగాక. అంతకుముందు అయితే నేను ఎప్పుడు వెళ్ళేదాన్ని కాదు. చూసారు కదండి, చాలా బాగుంటుందండి. ప్రతి చోటకి వెళ్తేనే ఏదైనా తెలుస్తుంది. ఒకరు చెప్తే మనకేమీ తెలియదండి. వెళ్ళి చూస్తే అన్నీ తెలుస్తాయని నా నమ్మకం. జై శ్రీరామ్. చూసారు కదండి పవళింపు సేవకైతే.